హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను చూపిస్తున్న house మన సేల్కి అయితే రావడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ ఇరవై ఐదు ఇంటూ యాభై కొలతలతో house సైట్ ఏరియా ఉంటుంది. ఇరవై ఐదు అడుగులు వెడల్పు, యాభై అడుగులు పొడవు అయితే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ house ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న ఇల్లు పడమర ముఖంగా ఈ house అనేది ఉంటుంది. ఈ house సైట్ మెజర్మెంట్స్ మనం సెంటర్లో చూసుకుంటే కనుక మూడు సెంటర్లో ఉంటుంది ఫ్రెండ్స్. అదే గజాల్లో అయితే నూట నలభై నాలుగు గజాలు ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందన్నమాట. ఈ house ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. యాభై ఎనిమిది లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూము పన్నెండు ఇంటూ పన్నెండు కొలతలతో ఉంటుంది, రెస్ట్ రూమ్ కాకుండా. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పదకొండు కొలతలతో వస్తుందన్నమాట. ఈ house ఉన్నటువంటి లొకేషను కొత్తపేట ఏరియా కింద వస్తుంది. చీరాల మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి లొకేషన్ అయితే ఉంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూము పన్నెండు ఇంటూ పదకొండు కొలతలతో వస్తుంది. ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. వెంటిలేషన్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, వెంటిలేషన్ చాలా బాగా ఉంటుంది ఈ హౌస్కి. ఈ house ఉన్నటువంటి ఏరియాలో గ్రౌండ్ లెవెల్ వాటర్ కూడాను స్వీట్గానే ఉంటాయి. ఒక ఇరవై ఇరవై ఐదు అడుగుల లోతులోనే మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి. మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి house కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేయించడం జరిగింది. చుట్టూ house చుట్టూ తిరగడానికి కూడాను ప్లేస్ అనేది ఉంటుంది ఈ హౌస్కి. ఏమేమి మెటీరియల్స్ వాడారు, ఎంత క్వాలిటీగా ఈ house కన్స్ట్రక్షన్ జరిగిందనేది నేను ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు ఫుల్ వీడియో అయితే చూడగలరు. ఇది తూర్పు వైపు వాకిలు అనమాట. ఇది ఒక తొమ్మిది అడుగులు ఉంటుంది ఫ్రెండ్స్, గోడకి ఇంటికి మధ్యలో ఉన్న గ్యాప్. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. ఉత్తరం వైపు వచ్చేసి ఒక రెండున్నర అడుగులు గల్లీ ఉంటుందన్నమాట. దక్షిణం వైపు ఒక అడుగున్నర అడుగులు గల్లీ ఉంటుంది. ఓవరాల్గా సెట్ బ్యాక్స్ అయితే ఈ హౌస్కి చాలా బాగా వచ్చినాయి. ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను డిస్ప్లే చేస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. Thank you for watching. Please like A B J Construction Vlogs. Thank you thank you very much friends.